కళ్యాణ భాగం యత్ర పురుషస్తమయం నిత్యం భజామి శరణం రజో నాస్తి తేషాం మంగళం. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి.
మన గౌరవ అధ్యక్షులు శ్రీ ములాసపు రాజన్న.
విఘ్నరాజాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం ఫాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః.
ఒక్కరికి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి అట్లాగే వాకర్స్ అసోసియేషన్ అంటేనే ఒక ఆరోగ్యం. మీ అందరూ ఆరోగ్యం పట్ల ఎంత జాగ్రత్త తీసుకుంటున్నారో ప్రతి ఒక్కరు మీ అందరినీ ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. మాలాంటి వాళ్ళు, ఎస్పెషల్లీ మాలాంటి వాళ్ళు తీసుకోవాలి. ఈరోజు మా సంజయ్ అన్న ఇంత యాక్టివ్ ఉన్నాడు, ఇంత వయసు వచ్చినా కూడా అంటే ఆయన నడిచినట్టు మేము 1% కూడా నడవలేము. మీరందరూ ఇంత ఆరోగ్యంగా ఉన్నారు, మేము కూడా ఉండాలని చెప్పేసి మీ అందరిని ఇన్స్పిరేషన్గా తీసుకుంటాం. ఈ రోజు నుంచి అయినా Jagityal లో ఇంకా చాలామంది మారాలి, మీ అందరిని ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. ప్రతి ఒక్కరు ఎలా ఉండాలి ఆరోగ్యంగా అని చెప్పేసి తెలుసుకొని ముందుకెళ్ళాలి. ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరు భారతీయులు కానీ మన తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా రేవంత్ రెడ్డి గారి సర్కార్లో ప్రతి ఒక్కరు సంతోషంగా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మనల్ని ఇక్కడికి ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు.
ఉగాది పర్వదినాన, నూతన సంవత్సర పర్వదినాన ఇక్కడికి నన్ను ఆహ్వానించిన వాకర్స్ అసోసియేషన్ మిత్రులందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే SKNR డిగ్రీ కళాశాల పేరు కూడా పెట్టకముందు కాలేజీ ఉత్సవం జరిగిండే ఆ పాత గ్రౌండ్లో. అప్పుడు ప్రభుత్వం ద్వారా మంజూరై, నేను చాలా చిన్నపిల్లవాడిని అప్పుడు. మా నాన్న, నేను, అప్పుడు పెద్దలు చొక్కారావు గారు మంత్రులు, మా తాత వారు వచ్చిండ్రు. అప్పుడు పోయింది. అప్పుడు కొన్ని నిర్ణయాలు తీసుకునేటి. మరి జాగా కొనాలంటే పెద్దలు కాసుగంటి నారాయణరావు గారు నేను కొనిస్తాను ముందరికి రావడం, ఈ స్థలం అంతా ఇక్కడ రైతుల నుంచి సేకరించడం, ఇప్పటికి కూడా పేపర్ మీద అన్నిటి కింద మా నాన్నగారి పేరు ఉంటుంది, హనుమంతరావు గారు వచ్చారు. సో తర్వాత నాకు కూడా ఇంటర్మీడియట్ వరకు అక్కడే చదువుకోవడం, తదనంతరం ఆ పెద్దలు కీర్తిశేషులు, ఇది నిరంతరం అభివృద్ధి ఎంత ఉన్నది, నా వంతుగా కూడా అన్ని రకాలుగా ఒక శాసనసభ్యునిగా కూడా సహకరించాను. అయితే దీనికంటే ముందు గుర్తు చేసుకోవాల్సింది ఏంటంటే, మీరందరూ వాకర్స్ కాబట్టి ప్రత్యేకంగా ఆ విషయాన్ని ఈ సందర్భం తెలియజేస్తాను. ఎందుకంటే నాకేం ఇప్పుడు ఎలక్షన్లో వెళ్ళి మీ అందరి ఆశీర్వాదంతో గెలిచిన, ఏదైనా కానీ కొన్ని గత స్మృతులు జ్ఞాపకం చేస్తూ లేదా ముందు ఏం చేస్తారు అనేది ఆలోచన, అంతే తప్ప వేరే.
నిజంగా చెప్పాలంటే ఆటలు అంటే ఈ తరం వారికి, ఇంకా పాతలకు కొడిమ్యాల లక్ష్మణరావు తాత వాళ్ళు వీళ్ళంతా వదిలేద్దాం, కానీ ఈ తరం వారికి తెలిసేది మన పుప్పాల కిషన్ సార్, అంతేనా? పీడి కిషన్ సార్. ఈ తరంకు తెలిసిన మాకైతే పుప్పాల కిషన్ సార్ అంటే చాలా, వారు మాకు కూడా గురువు గారు లాగానే ఉన్నారు. నేను ఇంటర్మీడియట్ ఇక్కడ చదివితే క్రికెట్ అదో ఇదో ఆడదాం, చాలా వారు అంటేనే గజం అందరు. నేను డాక్టర్గా వచ్చిన తర్వాత నా అదృష్టం కావచ్చు, వారు నా దగ్గరికి వచ్చాను. వచ్చి ఇక్కడ తాగడానికి నీళ్ళు లేవు, మరి మనకు వసతులు ఏర్పాటు చేయాలంటే ఇగో అదే బోరు మోటారు, అట్లనే పైన సింటెక్స్ ట్యాంక్, అప్పుడే సింటెక్స్ కొత్తగా వస్తుండే, ఓ వాటర్ కూలరు 70,000 రూపాయలతోటి నా సొంత ఖర్చులతోటి ఏర్పాటు చేసిన చెప్పి సందర్భం. అప్పుడు హోమ్ మినిస్టర్గా విద్యాసాగరరావు గారు వారు వస్తారంటే ఈ వారు వస్తా అన్నప్పుడు పెట్టొద్దని వారి పేరు పెట్టించేట అప్పుడు ఆ రకంగా నా సొంత ఖర్చులతోటి అప్పుడు ఏర్పాటు చేయండి. మరి దాని పర్యవసానం ఆనాడు నీళ్ళ చుట్టూతోటి ఇవాళ చెట్లన్నీ పెరిగినాయి, ఆహ్లాదంగా అనిపిస్తూ ఉంది. మరి తర్వాత శాసనసభ్యునిగా మీరందరూ నాకు ఒక గౌరవ తాజా మాజీ మున్సిపల్ చైర్మన్ జ్యోతమ్మ గారికి స్వాగతం. నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆటలలో మన యువత ముందుండాలి, భారతదేశం ఇంత పెద్ద జనాభా ఉన్నది, చాలా వెనుకబడుతున్నది, అసలు చిన్న చిన్న దేశాలకు వచ్చిన మెడల్స్ కూడా మనకు వస్తలేవు, దేశంలో ఎక్కడైనా కొద్ది గొప్ప ఒకటో రెండో తెస్తున్నాయంటే హర్యానా, పంజాబ్ మాత్రమే. మనం హర్యానా మోడల్ మనం తీసుకురావాలి స్పోర్ట్స్, తెలంగాణ మళ్ళీ రేపటి నాడు సూపర్ మోడల్ చేయాలని చెప్పి ఒక స్పోర్ట్స్ యూనివర్సిటీ ఏర్పాటు చేయబోతూ సరే 800 కోట్ల రూపాయల బడ్జెట్లో ఏర్పాటు చేసినారు. అయితే ఇదేంటి రాజకీయం మాట్లాడుతున్నారని మీరు అనుకోవచ్చు. మీ అందరికి కూడా బాగా తెలిసిన కొలగాని మధు గారు సరంగాపూర్కి నేను స్టేడియం మంజూరు చేయించాడు, దగ్గర కూడా పోలే, ఓ 3-4 ఏళ్ళ టెండర్ వేసాడు, దాని చూడు మొన్న ఎవరితో అన్నాడు సారీ చేయమంటే ఇప్పుడు నేను చేస్తాను అన్నాడు. ఎందుకంటే ప్రభుత్వ ఆలోచన ఎట్లుంటే మనం అట్లా పోతే అట్లా సక్సెస్ అవుతూ ఉంటాం. అప్పుడున్న ప్రభుత్వ ఆలోచనకు అనుగుణంగా నేను పోయి మా అంతర్గాం చెరువు మొత్తం చుట్టూ 50 ఎకరాలు మేమే అమ్ముకున్నాం. కానీ అప్పుడున్న ఆలోచన ఉంటే తూములు పెట్టాలని పెట్టేసినాం, చేసేసినాం. అట్లా వారు ముందరికి వచ్చారు. ఈ క్రీడలు కూడా చాలా మనకు ముఖ్యం. అందుకే అక్కడ మంచిగా జిమ్ ఏర్పాటు చేసినాం. ఆరోగ్యమే మహాభాగ్యం. కానీ నేను నా ఆరోగ్యం గురించి ఇప్పుడే చెప్తున్నా, యోగా అయితే లేదు ఏమైతే చూస్తే మంచిగానే ఉన్నా కానీ డీలా పడుతున్నది బాడీ అని చెప్పి. వయసులో కూడా 60 సంవత్సరాలు దాటిన వాడిని, పెద్దవాడిని, మీరు గెలిపించింది కాబట్టి ఇక్కడున్న ప్రజాప్రతినిధులు ఒక అత్యంత ముఖ్యమైన ప్రోటోకాల్ ఉన్నవాడిని. నేను ఈ సందర్భంలో మీరు చేస్తున్న ఈ కార్యక్రమానికి నిజంగా అభినందనలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలు చేస్తే కొందరు అనుకుంటారు కావచ్చు షోపుటం అనుకుంటారు. షోపుటపే కాదు, ఒకటి మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి, వేరే ఎవడు కాపాడు. మన సంస్కృతిని మనం కాపాడుకోవాలి, ఎవడు కాపాడు. మన ధర్మాన్ని మన సంస్కృతిని కాపాడుకుంటూ మన ఆరోగ్యాన్ని కాపాడుకునే విధంగా కూడా మీరు చేస్తూ ఇవాళ ఇక్కడ ఈ వాకర్స్ అసోసియేషన్ సందర్భంగా ఇక్కడ మీ అసోసియేషన్ నుండి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసేది మా మీడియా ద్వారా కావచ్చు, మీ సోషల్ మీడియా ద్వారా కావచ్చు. చాలామంది చూసి వారు కూడా వారి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి కూడా రేపటి నాడు వాకింగ్కి రావాలి, యోగా చేయాలి, జిమ్ముకు పోవాలనే ఆలోచన వస్తుంది.
ఈ రకంగా మీరు ఒక ఆదర్శంగా ఉన్నారు ఈ కార్యక్రమం చేస్తున్నందుకు అని చెప్పి మీ అందరికీ మరొకసారి అభినందనలు తెలియజేస్తూ నూతన సంవత్సర శుభాకాంక్షలు, విశ్వావసు నామ సంవత్సర నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తాను. ధన్యవాదాలు.